Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో ఈవినింగ్ snack టైంలోకి సింపుల్గా చేసుకునే ఆలు మంచూరియా ఎలా చేయాలో చూద్దామండి. ఇంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ లేకపోయినా సరే, తినడానికి ఏం లేకపోయినా సింపుల్గా ఈ ప్రాసెస్లో ఆలు మంచూరియా ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు కూడా అందరూ ఇష్టపడతారు. అయితే ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక రెండు మీడియం సైజ్ ఆలు తీసుకొని పొట్టు తీసి బాగా సన్నగా గ్రేట్ చేసుకోవాలి. అలా గ్రేట్ చేసుకున్న ఆలూని వాటర్లో వాష్ చేసుకొని బాగా స్క్వీజ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా అస్సలు వాటర్ ఏం లేకుండా ఆలూని తీసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అంతా తీసుకున్న తర్వాత దీనిలోకి మూడు స్పూన్ల బియ్యపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం చేసుకునే ఈ ఆలు మంచూరియా క్రిస్పీగా రావడం కోసం ఒక స్పూను మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పించ్ ఆఫ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ అండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. దీనిలోకి ఇంకా ఏమాత్రం వాటర్ యాడ్ చేయకుండా ఆలూలో ఉండే వాటర్తోనే చక్కగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చక్కగా ఆలూని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేస్తే ఈ విధంగా రెడీ అయినట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ ఆలు మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. అలా అయితే ఆలు అనేది చక్కగా లోపల వరకు కూడా ఫ్రై అవుతుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చక్కగా tasty గా ఉంటాయండి. ఈ విధంగా అన్ని వైపులు కూడా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే కొద్దిసేపటికి చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి చేంజ్ అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన మిశ్రమం కూడా చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఏ మంచూరియా చేసినా సరే వెల్లుల్లి అనేది ఖచ్చితంగా మంచి గోల్డెన్ కలర్ రావాలండి. అలా అయితేనే మంచూరియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే వెల్లుల్లి ఫ్లేవరు అస్సలు బాగుండదు. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనం ముందుగా యాడ్ చేసాం కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకి ఒక హాఫ్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక half spoon home made garam masala add చేసుకోవాలి. ఈ garam masala veg, non veg, biryani, pulao, అలాగే ఇలాంటి ఏ స్పైసీ రెసిపీస్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి తప్పకుండా వీడియో వాచ్ చేసేయండి.
ఈ విధంగా మసాలాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు బాల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక రెండు స్పూన్ల పెరుగును కూడా వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే టాస్ చేసుకోవాలి. అలా అయితేనే మనం చేసుకున్న ఈ ఆలు మంచూరియా అనేది పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది. తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా evening time snack recipe ready అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. గోబీ మంచూరియా అయితే గోబీ చాలామందికి ఇంట్లో అవైలబుల్గా ఉండదు కదా, కానీ ఆలు అయితే అందరికీ అవైలబుల్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. చాలా సింపుల్గా చేసుకున్న టేస్టీగా స్పైసీగా ఉండే ఈ ఆలు మంచూరియాని ఈవినింగ్ టైంలో వెదర్ కూల్గా ఉన్నప్పుడు తీసుకుంటే మరీ బాగుంటుందండి. తప్పకుండా నచ్చితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసేయండి. Thank you for watching.